హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారో? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి కోరుకుంటున్నాము. ఈరోజు మన హుజూర్నగర్లోనే ఇందిరాచౌక్ సెంటర్ నందు హీరో షోరూం పక్కన ఎయిర్టెల్ ప్రీపెయిడ్ షోరూం ప్రారంభించాము. ఇక్కడ శ్రీవారు, ఇక్కడ ఏమేమి ఉంటాయి చెప్పండి ఒకసారి.
ఇక్కడ సిమ్ములు, ఎయిర్టెల్ సిమ్ములు, రీఛార్జ్లు, ఎంఎన్పిలు, రీప్లేస్మెంట్, పోయిన సిమ్ ఏమైనా కావాలన్నా దొరుకుతుంది. అన్నీ మనకి అవైలబుల్లో ఉంటాయి. ఎయిర్టెల్ సంబంధించిన ఏదైనా సరే మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేయబడుతుంది. డిస్క్రిప్షన్ ఇది స్క్రీన్ మీద నెంబర్ పెడతాం, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయండి. మన ఎయిర్టెల్ షోరూమ్ ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఇక్కడ హీరో షోరూమ్ పక్కనే ఓపెన్ చేయడం జరిగింది. అందరూ ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
బాయ్ ఫ్రెండ్స్, విన్నారుగా.